అన్నము రామచంద్ర అంటున్నటువంటి పేదలు, మూడు పూటలు తిండి లేక అవస్థలు పడుతున్నటువంటి పేదవాళ్ళకి ఆ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టాం. దుర్మార్గమైనటువంటి వ్యక్తి తిండి పెట్టడానికి కూడా ఇష్టం లేక క్యాంటీన్లన్నీ కూడా రద్దు చేశారు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభిస్తాం అన్నా క్యాంటీన్లు అని చెప్పి ప్రకటించాము. ఐదు సంతకాల్లో దాని మీద కూడా ఒక సంతకం పెట్టాం. రేపు ఆగస్టు పదిహేనుకి వంద అన్నా క్యాంటీన్లకి తక్కువ లేకుండా ప్రారంభించడానికి నిర్ణయం చేశాం. ఈ విధంగా డబ్బు లేదని, గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసిందని ఎక్కడ కూడా ఆగలేదు. ఎంత దుర్మార్గుడంటే ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసి రైతు కష్టపడి పండించినటువంటి పంటకి సకాలంలో డబ్బులు ఇవ్వక రైతులు అవస్థలు పడ్డారు. గత ప్రభుత్వం పోయినప్పటికీ పదహారు వందల ఎనభై కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ సివిల్ సప్లై కార్పొరేషన్ లో చూస్తే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఏం చేశారు ఈ డబ్బు? సివిల్ సప్లై కార్పొరేషన్ అనేది రైతులు ధాన్యం కొనడానికి, వారికి సకాలంలో డబ్బులు ఇవ్వడానికి అప్పు తీసుకొస్తుంది. కానీ ఆ కార్పొరేషన్ ద్వారా అప్పు తెచ్చి ఇతర కార్యక్రమాల మీద ఖర్చు పెట్టి అవినీతి చేసుకున్నారు తప్ప రైతులకి ఇవ్వలేదు. మా చేతిలో డబ్బు లేదని మేమేమి ఊరుకోలేదు. ముఖ్యమంత్రి గారు వెంటనే ఆదేశాలు ఇచ్చి, గ్యారంటీ ఇచ్చి, నాబార్డు నుంచి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు బకాయిల్ని అప్పుల కింద తీర్చవలసినటువంటి అవసరం వచ్చింది, తీర్చామని చెప్పి తెలియజేస్తున్నాను.